ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భగవాన్ శ్రీ సత్యసాయి సచ్చరిత్ర తపోవన పారాయణ. నిన్నటి దినము స్వామి అవతార ప్రకటన నుంచి తెలుసుకున్నాం. నేను మీ వాడిని కాను, నాకు మాయ వదిలిందని అని చెప్పి ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి ఆ ఆ ఊళ్ళో ఒక ఇన్స్పెక్టర్ ఆంజనేయులు గారి పెద్ద తోటలో రాతిపై కూర్చోవడం, అక్కడ ఆయన చుట్టూ భక్తులు చేరడం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక ఆ గురు భజన అందరం పాడుకునే ఫస్ట్ భజన స్వామివారు పాడడం, మానస భజరే గురుచరణం దుస్తర భవ సాగర తరణం అనే భజన పాట ఫస్ట్ స్వామివారు ఇంటి నుంచి వెళ్ళిపోతే నేను మాకు మాయ వదిలింది, నేను మీ వాడినే కాను అని చెప్పి ఇంటి నుంచి వాళ్ళ అమ్మా నాన్నకి అన్నకి అందరికీ కూడా చెప్పేసి వెళ్ళిపోయి అక్కడ అందరూ ఆ కూర్చొని ఒక చోట ఆ భక్తులందరూ స్వామి చుట్టూ చేరుంటే ఆ భజన పాట పాడడం, వాళ్ళందరూ ఆనందంగా తన్మయత్వంతో స్వామితో పాటు ఆలపించడము, అందరూ స్వామిలాగా ధూపదీప నైవేద్యాలు ఇవ్వడము. అలా ఉంటే ఆ స్వామిని ఫోటో తీయబోతే కూడా ముందరున్న చిన్న రాయి షిరిడి సాయిబాబా లాగా ఆ ఫోటోలు కనిపించడము అన్ని తెలుసుకున్నాం. ఎన్నో గ్రంథాలు కూడా స్వామిని గురించి అద్భుతమైన విషయాలు చెప్పడం కూడా తెలుసుకున్నాం అన్నమాట. ఈనాటి పారాయణంలో వైదిక ధర్మోద్ధరణము ఐదవ అధ్యాయము, వైదిక ధర్మోద్ధరణము. సర్వ వేదాంత గ్రంథాల సారమెల్లా ఒక్క వాక్యాన చెప్పుదు నొక్కసారి. అఖిల భూతములందున్న ఆత్మ నీవు ఒక్కటే అని మనసున నుండవలయో. బాబా. దేవాలయ పునరుద్దీపనము. దేవాలయాలలో అడుగంటిపోతున్న ఆధ్యాత్మికతను తిరిగి శక్తిమంతం చేయటం తన అవతార కార్యక్రమాలలో ఒకటని భగవాన్ బాబా చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్ పదకొండవ తేదీ నాడు సత్యసాయి బాబా కొందరు భక్తులతో కలిసి బదరీ యాత్రకు బయలుదేరారు. అందరూ బదరీలో నారాయణుని చూడడానికి వెళ్తుంటే మీరు మాత్రం నారాయణుడితో కలిసి బదరీలోని విగ్రహాలను చూడడానికి వెళ్తున్నారు అన్నారు తోటి భక్తులతో భగవాన్ బాబా. శంకరాచార్యులు వారు పరమశివుని గూర్చి ప్రార్థించగా ఈశ్వరుడు ఆయనకు ప్రసన్నుడై ఐదు లింగములను ప్రసాదించాడు.
శంకరుల వారు బదిరి, పూరి, శృంగేరి, ద్వారక, చిదంబరములో వాటిని ప్రతిష్ఠించారు అని బాబా తెలియజేశారు. బదరీలో దాదాపు రెండు వందల మంది భక్తులు ఆసక్తితో చూస్తుండగా హస్తచాలనముతో బంగారు పల్లెరం, పల్లెరంలో వెయ్యి రేకులున్న బంగారు పద్మం సృష్టించారు. మరొక వెండి పల్లెంలో ఆ బంగారపు పద్మం ఉంచి అందులో బదరీ నారాయణుని విగ్రహం క్రింద ప్రతిష్ఠింపబడిన నేత్రలింగాన్ని తమ హస్తచాలనముతో బయటకు రప్పి ఉంచారు. ఆ నేత్రలింగములో ఒక నేత్రం చక్కగా చూస్తున్నట్లు కడుపు కనబడుతున్నది. అప్పుడు చక్కగా చూస్తున్నట్లు కనబడుతున్నది. అప్పుడు స్వామి హస్తచాలనముతో ఒక రజత కలశం సృష్టించారు. అది గంగోత్రి నీటితో నిండిపోయింది. ఆ కలశం అడుగు భాగాన తన వ్రేలు నుంచి ప్రక్కకు తీయగా అక్కడ ఒక రంధ్రం ఏర్పడి ఆ జలధారలు నేత్రలింగం మీద పడసాగాయి. ఆ అభిషేక కార్యక్రమం తర్వాత సాయినాథుడు చేతిని విదల్చగానే వెండి బంగారు పుష్పాలు ఆ హస్తం నుంచి రాలి లింగానికి పుష్పాభిషేకం చేశాయి. శివునికి తుమ్మి పూలు ప్రీతి కదా అని అర్చకుడు కోరగా స్వామి మరొక్కసారి హస్త హస్తచారణం చేసి తుమ్మి పూల రాశిని ప్రత్యక్షపరిచారు. ఆ పూలతో నేత్రలింగాన్ని అలంకరించారు. ఆ విధంగా భగవాన్ బాబా ఆ నేత్రలింగాన్ని శక్తిమంతం గావించి తిరిగి యథాస్థానానికి పంపారు. బదరీ యాత్ర అనంతరము పుట్టపర్తి చేరిన తర్వాత అచట భక్తుల్ని ఉద్దేశించి సాయినాథుడు ప్రసంగిస్తూ, యాత్రాఫలం మాకు లేకపోయిందే అని ఇచ్చటి వారు భావించవద్దు. శ్రీమన్నారాయణుడు మీ చెంతనే ఉన్నాడు, మీ సమక్షమునే ఉన్నాడు. వారిని దర్శింప ప్రయత్నించండి. ఎచ్చటనో మీ కన్నులకు కానరాక విగ్రహ రూపంలో ఉన్న నారాయణునికై ఎందుకు తపిస్తారు? మీ కనుల ఎదుటనున్న నారాయణ మూర్తిని భక్తి ప్రపత్తులతో సేవించి నిర్మలమైన ఆనందం పొందండి అన్నారు. భగవాన్ బాబా ఈ విధంగా ఆధ్యాత్మిక శక్తిని ఇతోధికం గావించిన మరొక పుణ్యక్షేత్రం కాశీ విశ్వేశ్వరుని ఆలయం. ఆ పర్యటనలో బాబాతో వారి తల్లిదండ్రులు బూర్గుల రామకృష్ణారావు గారు మరి కొందరు ఉన్నారు. విశ్వేశ్వర లింగాన్ని సందర్శించినప్పుడు బాబా విభూతిని సృష్టించి ఆ లింగానికి మూడు వెడల్పాటి గీతలు దిద్దారు. ఆ తర్వాత తడి చందనం సృష్టించి ఆ విభూతి రేఖల మధ్య గుండ్రంగా దిద్దారు.
ఆ తరువాత మూడు వరుసలుగా వజ్రాలతో మెరిసిపోతున్న ఒక గుండ్రని బంగారపు ఆభరణం సృష్టించి ఆ చందనాలంకారం మధ్యలో ఆ లింగానికి నొక్కి ఉంచారు. అంతే, అది అతుక్కుపోయింది. కాశీ విశ్వనాథుడు దివ్య తేజస్సుతో తేజరిల్లాడు. స్వామి జామ్నగర్ రాజమాత అభ్యర్థనపై గుజరాత్లోని సోమనాథ దేవాలయం సందర్శించారు. గజని మహమ్మద్ తన దండయాత్రలో ఆ దేవాలయాన్ని అనేక పర్యాయాలు ముట్టడించి బంగారపు ఆభరణాలు, రత్న రాసులు దోచుకుని పోయి చివరిసారిగా ఆ శివ శివలింగాన్ని కూడా పెకలించి అడుగున ఉన్న రత్నాలను తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత భక్తులు ఆ స్థానంలో మరొక రాతిలింగం ప్రతిష్ఠ చేసి పూజా పునస్కారాలు జరుపుతున్నారు. జామ్నగర్ మహారాజు దిగ్విజయ సాహెబ్ ఎంతో వ్యయ ప్రయాసలతో ఆ ఆలయానికి పూర్వ వైభవం సంతరింపజేయాలని ఎంతో కృషి చేశారు. చివరకు బ్రహ్మాండమైన గాలిగోపురం నిర్మించారు. దానికి దిగ్విజయ గోపురం అని పేరు. భగవాన్ బాబా దానిని ఆవిష్కరించి ఆలయం గర్భగుడి లోపలికి ప్రవేశించి కొన్ని బంగారు బిల్వ పత్రాలను సృష్టించి నాలుగు అడుగుల ఎత్తైన ఆ లింగముపై అభిషేకించారు. ఆ లింగం అడుగు భాగాన జ్యోతిర్లింగం ఉన్నదని చెప్పి సత్యసాయి భగవానుడు ఆ జ్యోతిర్లింగాన్ని తన దివ్య హస్తాలలోకి తెప్పించి అందరికీ చూపించారు. అది తేజస్సుతో మిరుమిట్లు గొలుపుతూ ప్రకాశించింది. ఆ జ్యోతిర్లింగాన్ని శక్తివంతం చేసిన తర్వాత బాబా భగవాన్ బాబా బద్రీలో వలె ఆ లింగాన్ని యథాస్థానానికి పంపకుండగా ఇక ఈ ఆలయానికి ఎటు నుంచి శత్రుపీడ లేదు, అందువల్ల ఈ జ్యోతిర్లింగాన్ని అందరూ పూజించటానికి వీలుగా ఇక్కడ బయటనే ఉంచదలిచాను అని ఒక వెండి పీఠం సృష్టించి దానిపై అతికించి నిలిపారు. ఆ పర్యటనలోనే బాబా భక్త బృందంతో కలిసి ద్వారకా చేరుకున్నారు. అక్కడ స్వామి కృష్ణుని ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించి తమ దివ్య పాదస్పర్శతో ఆలయాన్ని పునీతం చేశారు. సాయి కృష్ణుడు వేలాది మంది భక్తులకు అక్కడ దర్శనం ప్రసాదించారు. అనంతరం స్వామి భక్త బృందాన్ని తీసుకుని సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ వారనందరినీ చుట్టూ కూర్చునమని తన ముందు ఇసుకను ఒక చిన్న కుప్పగా పోసి తన దివ్య హస్తాలను లోపలకు పోనిచ్చి బంగారు కృష్ణ విగ్రహం బయటికి తీశారు. ఆ అద్భుత సన్నివేశం వల్ల ద్వారక ఆలయం ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయినట్లు భగవాన్ బాబా ప్రకటించారు. సత్యసాయినాథుని దివ్య స్పర్శతో శక్తి పొందిన మరొక దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలము.
గమనం ఎవరు పెట్టారు?
అక్కడ స్వామి ఆలయములో ప్రవేశించి బంగారు బిల్వ పత్రాలను అప్పటికప్పుడు సృష్టించి కురిపిస్తూ మల్లికార్జున స్వామికి అభిషేకించారు.
ఇవాళ గమనం ఎవరిని పెట్టారు అసలు? మూడో పెట్టలేదు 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 అనుకుంటా. అక్కడ పెట్టాను నేను, ఇక్కడ రాయలేదు.
మహారాష్ట్రలోని పండరీపురం వెళ్ళినప్పుడు భగవాన్ బాబా అక్కడ పాండురంగునితో
రాంబాబుని పెట్టాలనుకున్నాను.
పాండురంగనితో పాటు ఉన్న రుక్మిణీదేవిని చూసి పచ్చల కంఠహారాన్ని సృష్టించి ఆమెకు అలంకరించారు. ఈ విధంగా సాక్షాత్తు భగవంతుడు పరబ్రహ్మ స్వరూపుడు అయిన సత్యసాయి నాథుడు దేవాలయాలలో మూల విగ్రహాల శక్తిని పునరుద్దీపనం గావించారు. దేవాలయాలన్నీ స్వామి పవిత్ర దేహాలయాలే కదా. మానవ దేహమే దేవాలయం, దేహి దేవుడు. దేవాలయ నిర్మాణంలోని పరమార్థాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. జై సాయిరాం. రేపటి దినం ముహూర్త నిర్ణయం గురించి తెలుసుకుందాం. సాయిరాం.